హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి గివి చూపిస్తుంది అని అనుకోవద్దు మీరు. పాలకూర ఆలుగడ్డ కర్రీ నేను చేసేది ఎట్లా చేస్తానో మీరు చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు పాలకూర, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ఆయిల్, ఉప్పు, కొద్దిగా కారపొడి. అంతే. నేను చేస్తాను, మీరు చూడండి. ఎప్పుడైనా సరే ఆకుకూరలు చేసేటప్పుడు కూడా వెడల్పుది పెట్టుకోవాలి. ఇదివరకు కూడా మీకు ఒకసారి చెప్పిన. ఇంకో ఆయిల్ వేసుకున్నా, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మూడు వేసేసుకున్నా, కలిపేసుకున్నా. ఇంకో మంచిగా గోలినాయి. పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఆకుకూరను ఒక 4-5 సార్లు కడుక్కొని వేసుకుందాం. ఆకుకూర కొద్ది అంత మగ్గడంతో ఆలుగడ్డ వేసుకుందాం. ఇగో పాలకూర వేసేసుకున్నా నేను. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నా. ఇగో నేను ఆలుగడ్డలకు పాలకూరకు రెండింటికి సరిపోయేంత నేను వేసుకుంటున్నా. ఇంకా చాలు. మీ టేస్ట్కు తగినంత మీరు వేసుకొని, నా టేస్ట్కు తగినంత నేను వేసుకుంటాను. ఇగో ఇది దగ్గర పడ్డది, ఉడికింది కొద్దిగా. ఆలుగడ్డలు వేసుకుందాం. ఇంక ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాం. ఇది ఏమేమి చేసిందో నేను మళ్ళీ ఒకసారి చెప్తా, మీరు వినండి, నోట్ చేసుకోండి. ఇక నేను ఫస్ట్ వచ్చేసి పాలకూర కోసిన, పాలకూర కోసి పక్కకు పెట్టిన, ఆలుగడ్డలు కోసి పక్కకు పెట్టిన. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా పక్కకు పెట్టుకున్నా. ఇగో ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకొని, ఇది మూకుడు పెట్టుకొని, మూకుట్లో ఆయిల్ పోసి జీలకర్ర వేసిన. జీలకర్ర వేసినాక పచ్చిమిర్చి కొత్తిమీర, కరివేపాకు మూడు ఒక్కసారి వేసేసిన. వేసినాక అవి గోలినాక పసుపు వేసిన. పసుపు వేసి పసుపు కూడా కొద్దిగా అంత అటు ఇటు అనేసి కలర్ అయినాక ఇగో పాలకూర వేసిన. పాలకూర వేసి ఉప్పు వేసిన. ఉప్పు వేస్తే ఇందులో ఒక్క చుక్క నీళ్ళు వేయలేదు, మొత్తం పాలకూరల నుంచి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ పాలకూరల ఆలుగడ్డ వేస్తా చూడండి. అట్లనే ఇంకో టమాటా చారుకు టమాటాలు పెట్టేసిన. ఇక ఆలుగడ్డలు వేసుకున్నా కదా, ఇంకా కారపొడి వేసి ఉప్పు, కారపొడి వేస్తా. కారపొడి వేసి మూత పెట్టేస్తా. ఉప్పు సరిపడే అంత వేసుకున్నా, అవసరం లేదు ఇంక ఉప్పు. ఒక కారపొడి వేస్తా అంతే. ఇంకా కారపొడి వేసి మంచిగా కలుపుకున్నా కదా, ఇక ఇంకా మూత పెట్టేసిన. చారుకి ఇవి కూడా ఉడుకుతానే, కూర కాగానే చూపించేస్తా. ఇగో మంచిగా ఉడుకుతుంది యోసన్లా. ఇంకొక 5 మినిట్స్ అయిందనుకో, పాలకూర ఆలుగడ్డ యమ్మీ యమ్మీ కర్రీ రెడీ. పాలకూర అవపడుతుంది కదా మీకు.
కిందికి ఉంది పాలకూర. ఒక 5 మినిట్స్ ఆగి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకో కర్రీ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోద్ది. అంతలోపు ఇంకో టమాటా చారుకు ఇంకో టమాటాలు ఉడికినాక మొత్తం పిసుక్కున్నా. ఇగో పోపు వేస్తా, మీరు చూడండి ఎట్లా వేస్తాను. ఇగో ఆయిల్ పోసిన, ఆయిల్ పోసి జీలకర్ర వేసిన, జీలకర్ర వేసి ఒక నాలుగైదు మెంతులు వేసిన, ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు వేసిన, ఇగో ఎల్లిపాయలు ఇవి కూడా దంచేసుకుందాం మనం. ఇగో కర్రీ వచ్చేసి అయిపోయింది, కట్టేద్దాం. అయిపోయింది. ఇంకా టమాటా చారు చూద్దాం. ఇంకా ఎల్లిపాయలు వేసిన, పసుపు వేసిన, ఇక దూరం ఉండాలి కూడా. ఇంకా చారు కూడా మొత్తం పోసేసిన. ఇందులో ఉప్పు ఏమేమి వేస్తానో మీరు చూడండి. ఇగో సరిపడే అంత ఉప్పు, నా టేస్ట్కి సరిపోయేంత నేను వేసుకుంటున్నా, మీ టేస్ట్కి సరిపోయేంత మీరు వేసుకోండి. ఇంకా చాలు. ఇంకా నెక్స్ట్ మెంతి పొడి, ఇంకా మెంతి పొడి. నెక్స్ట్ ధనియాల పొడి. ధనియాల పొడి ఇంట్లో చేసింది, అది బయట నుంచి కొన్నది కాదు. ఇప్పుడు నేను చారు ఎట్లా ప్రిపేర్ చేసినా చెప్తాను, మీరు వినండి. ఫస్ట్ ఆ టమాటాలు చింతపండు, టమాటా చింతపండు రెండు వేసి అందులో వాటర్ పోసి మంచిగా ఉడకబెట్టేసుకున్నా. ఉడకబెట్టేసుకున్నాక మంచిగా అవి పిసికేసిన. పిసికేసినాక పోపుకు ఇగో ఇలాంటి గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, కొద్దిగంత మెంతులు నాలుగైదు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నా. వేసుకున్నాక మంచిగా గోలినాక పసుపు, ఎల్లిపాయ వేసుకున్నా. అవి కూడా మంచిగా గోలినాక ఇగో చారు పోసుకున్నా. ఇంకో టమాటాల రసం, టమాటా రసం పోసుకున్నా. రసం పోసుకున్నాక ఉప్పు వేసి, మెంతి పొడి వేసి, ధనియాల పొడి వేసిన, అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి. ఇగో రెండు కర్రీలు అయిపోయినాయి. ఇంకా మీకు నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye.